బాతుల కాడ ఉన్నప్పుడు నేను కూడా ఇలానే అనుకునేవాడిని, ఏదన్నా దీనికి ప్లాన్ చేస్తే బాగుంటుంది కదా అనేసి. ఇదిగో ఇప్పుడు చేస్తున్నారు కదా ఇలాగా బాతుల్ని లోడ్ చేసేటప్పుడు ఐదు ఐదు పట్టుకొని ఎప్పటికి లోడ్ చేయాలా, ఎంత టైం పడుతుంది, చాలా టైం అయితే పడుతుంది. అంటే వెయ్యి బాతులు రెండు వేల బాతులు అంటే ఎక్కించడం అంటే చాలా మామూలు విషయం కాదు అది. అసలు నేను అసలు అనుకోలేదు ఇలాంటి ఇలాంటి ప్రయోగాలు చేస్తారని మన వాళ్ళు. నిజంగా ఇది హాస్యమే. ఎందుకంటే బాతులు నేనైతే అలా ఎక్కువ అనుకున్నాను, నేనైతే ఇంకా చెక్క చెక్కతో ప్లాన్ చేసుకున్నాను, కానీ ఏకంగా స్టీల్ మిషన్ లా పెట్టుకొని ప్లాన్ చేశారు. నాకు బాతుల కాడ నచ్చింది ఏంటంటే వాటికి ఒక రెండు మూడు సార్లు కానీ చూపిస్తే మనం చేసుకునే ప్రాసెస్ లేదా మనం తోలుకునే విధానం కానీ అన్నిటికి అన్నిటికి అలవాటు అయిపోతే మనం ఎట్టు చెప్తే అటు బాతులు. ఆ దాంట్లో మాత్రం ఆ విషయంలో మాత్రం బాతులు నాకు చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు మీకు ఒకటి చెప్పాలి నేను, ఏంటంటే అది ఏంటి అది మీరు కూడా మర్చిపోయారు ఇప్పుడు దాకా ఈ వీడియో చూసి. అదేనండి, మన ఛానల్ వెంటనే subscribe and like and comment చేసి ఈ ఛానల్ అయితే ముందుకైతే నాడతారని నాకు సపోర్ట్ అయితే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరిన్ని డిఫరెంట్ వీడియోస్, అడ్వెంచర్ వీడియోస్, అలాగే హారర్ అంటే ఎనీథింగ్ ఏ వీడియో అయినా సరే ఈ ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరుగుద్ది. నేను ఒక కంటెంట్ అని కాకుండా అన్నిటిని సమాజంలో ఏం జరుగుతుంది, మన లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోబోతున్నాం అనే దాని గురించి ఈ ప్రాసెస్లో నేను చేయగలిగిన వీడియోస్ అన్నీ చేసి అయితే మీకు పోస్ట్ అయితే చేస్తాను, ఈ ఛానల్ అయితే పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి, ముందుకు నెట్టండి. Okay friends, bye friends.